హలో అండి, ఈరోజు వీడియోలో sambar ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం sambar చేసినామంటే నాలుగిండ్లకు గుమగుమలాడిపోవాల్సిందే. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ముందుగా బాండి తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు అలాగే ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుందాం. సాంబార్లో ఉల్లిపాయలు టమాటాలు ఎక్కువగా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మిగతా కూరగాయలన్నీ మనం ఇందులో వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. అది వేగిన తర్వాత ఉప్పు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే పసుపు వేసుకొని ఇది కొద్దిసేపు మగ్గిన తర్వాత కారం వేసుకొని ఆ తర్వాత ఇందులో చింతపండు పులుసు వేసుకుందాం. చింతపండు పులుసు మీ పులుపు తగ్గట్టుగా వేసుకోండి. ఇలా చేసినామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అది కొద్దిగా మగ్గిన తర్వాత పప్పు అనేది మెదుపుకొని ఇందులో వేసుకుందాం. ఇది బాగా కలుపుకునేసి కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకుందాం. ఇది ఉడికిన తర్వాత దించుకుంటామనంగా sambar పొడి అలాగే కొత్తిమీర కరివేపాకు వేసుకొని దించుకున్నామంటే, కొద్దిగా ఇంగు వేసుకొని దించుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ.